ఈ రోజుల్లో సంతలు చూద్దామన్నా కూడా ఎక్కడ కనిపించట్లేదండి. ఎక్కడైనా సంత జరిగినా కూడా అందులో ఒక యాభై మంది వంద మంది ఉంటున్నారన్నమాట సంతలోని. అదే మన పూర్వీకుల కాలం నాటి సంతలు ఏ విధంగా జరిగేవో చూడాలనుకుంటే కనుక నేటి తరం వాళ్ళంతా కూడా ఈ అరకువ్యాలీ సంతకు రావాల్సిందేనండి. మన సైడ్ అండి ఎక్కువగా జనం కనిపించాలంటే ఏదైనా తీర్థం జరగాలండి. తీర్థంలో ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట జనం. కాదంటే ఇటు సైడ్ సంతలు ఏంటంటే మన సైడ్ తీర్థాలు ఏ విధంగా ఉంటాయి, ఇటు సైడ్ సంతలు అదే విధంగా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలంతా కూడానండి వాళ్ళకి వారానికి సరిపడా సరుకులన్నీ కూడా ఇలా సంతలకు వచ్చి తీసుకుని వెళ్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉండే గిరిజన గ్రామాల నుంచి కూడా గిరిజనులు వాళ్ళు పండించుకున్న పంటల్ని, కూరగాయలని ఇవన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ కూడా వాళ్ళు కొనుక్కుని పట్టుకెళ్తుంటారు అనమాట. ఈ సంతలో దొరికే కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడానండి ఇక్కడ అడవుల్లో సహజసిద్ధంగా పండినవేనండి. అందుకనే ఎంత తాజాగా ఫ్రెష్ గా అయితే ఉంటాయి. ఈ రోజు మీకు నేను ఈ వీడియోలో ఈ సంత ఏ విధంగా ఉంటది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వాటి కాస్ట్లు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటది. ఇంకెవరన్నా నా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అరకు సంత వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోనే అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఒక గిరిజన సంత అండి. అంతేకాదండి ఈ అరకులోయ వచ్చేసి కొన్ని గ్రామాలకు మండల కేంద్రం కూడానండి. కొండల మధ్యలో జరిగి ఈ అరకులోయ సంత చూడటానికండి నేను మూడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే travel చేసి వచ్చాను. ఈ అరకు వ్యాలీ వచ్చేసి మన వైజాగ్ కి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలోను, పాడేరుకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. లాస్ట్ టైం నేను వంతల మామిడి సీతాఫలాల సంతకైతే వెళ్ళానండి. ఇంకా ఎవరైనా మీరు ఆ వీడియోని మిస్ అయ్యి ఉంటే కనుక వెళ్ళి చూడండి. వీడియో లింక్ వచ్చేసి కార్డ్స్ లోని లాస్ట్ ఎండ్ స్క్రీన్స్ లోని ఇస్తాను. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి, మంచి కంటెంట్ అయితే ఇస్తాను. బాబాయ్ గారు ఎంత పోగు బెండకాయలు?
పదిహేను రూపాయలండి.
పోగు పది రూపాయలు చెప్పండి.
పదిహేను రూపాయలేనండి. మీ టీవీకి ఇవ్వండి సరిపోద్ది. రా పదిహేను రూపాయలు ఎందుకు చెప్పమంటాను, టీవీకి వెళ్తాయి కదా.
అలా అయితే అందరూ ఈ సంతలో ఉంటారు. ఇంకా కాదు, అలా అయితే అందరూ ఈ సంతలో ఉంటారు. అప్పుడు ఇంకెక్కడ ఏ సంతకి వెళ్ళరు అనమాట.
మరి ఎవరైనా వస్తారు కదా కొనడానికి.
ఎంతండి?
యాభై యాభై రూపాయలు.
యాభై అండి. ఇది ఎంతండి సొరకాయ?
ముప్పై రూపాయలండి.
ముప్పై రూపాయలండి కాయ. ఓకే. కాకరకాయలు ఎలా ఏంటండి?
కాకరకాయ యాభై అండి.
ములంకాయలు? ములంకాయ ములంకాయ అండి.
రెండు కట్టలు ముప్పై రూపాయలు.
ఆహా, రెండు కట్టలు ముప్పై రూపాయలా?
రెండు పదిహేను రూపాయలు.
ఏ ఊరు నుంచి తెచ్చారేంటండి?
కోసుకోటండి.
ఎస్కోట. ప్రతి వారం వస్తారండి సంతలోకి? ప్రతి వారం వస్తారా?
ఎలా ఉంటుందండి సంత? పర్లేదా? బాగానే వెళ్తాయి.
సంత పర్వాలేదండి.
చాలా మంది వస్తున్నారు. ఏదో మా మా సైడ్ తీర్థంలా ఉంటున్నారు. ఆయన
ఇంచుమించు మీద రెండు కోట్లు కోటి పైన అమ్మింది ఈ సంత.
రెండు కోట్లు కోటి పైన
కోటి కోటికి జంకలు ఎప్పుడు ఈ సంత ఒక వారం వారానికి కోటి రూపాయలు
ఏంటి వారానికి కోటి రూపాయలు? అబ్బా,
దాటుతుంది కానీ తక్కువ అమ్మదు.
తక్కువ అమ్మదు. అదే కోటి రెండు కోట్లు అలాగే దగ్గరలోకి వెళ్ళిపోద్ది.
పచ్చాగా కోటి రూపాయలకి ఎప్పుడూ తక్కువ అమ్మదండి ఈ సంత.
ఆహా, పెద్ద సంత అండి, లోపల చాలా సంత ఉన్నట్టుంది.
లోపల సంత ఉంది, చెనక్కాయ ఎంత వచ్చేద్దండి తెల్లరెందుకు రోడ్డు పట్టదు. నిన్న సాయంత్రం బట్టి వచ్చేది.
ఆహా, మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజనులు అందరూ కూడా తెస్తారండి సొంతంగా పండించినవి అవన్నీ.
కోటి పైన కానీ కోటి తక్కువ రాదు.
ఓకే అండి.
ఏదో కంకులు పడి పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు, లక్షల రూపాయలు జీతాలు అడిగిన లేవు పది రూపాయలు గోంగూర.
ఇరవై రూపాయలు ఇవ్వండిలేండి.
దానికి గొడవ ఎందుకంటారా?
ఇక్కడ
మా కోడళ్ళు ఎలాగా బ్యాగులు పట్టుకెళ్ళి
వేరే ఊరు నుంచి వచ్చారండి,
ఇక్కడే.
సవా పడిస్తే లక్ష లక్ష పదివేలు ఎంతో డబ్బులు
ఇక్కడేనండి.
వదినా వెళ్ళవా స్కూల్ కి?
పట్టేస్తారు నెల.
లేదు.
అమ్మా ఈ రెండు ముప్పై రూపాయలు,
పట్టుకెళ్ళాలి నేను ఇప్పుడు. రెండు ముప్పయ్యా?
ఆ రెండు ముప్పై ఇరవై యాభై
ఎంత బాగా
అమ్మ నాయ వాళ్ళు యాభైలు అమ్ముతారు, నేను నాలుగు అమ్మను రాస్తాను.
ఆ, సరే వదిన వెళ్ళైతే.
చేస్తారండి మొత్తం సంత అంతానే market.
లేదండి ఇంకా చెయ్యి.
ఇరవై రూపాయలండి అది రెండుని, మూడు ఇరవై అండి. అయిపోయిందమ్మా సంత చేస్తారా?
చేస్తున్నాం అంతకంది. నాకు ఇచ్చి
ఏమి కొన్నారమ్మా?
ఇదిగోండి.
బ్యాంబూస్ ఎంత పడ్డాయమ్మా? ఎంత పడ్డాయమ్మా ఇవి?
ఆ యాభై రూపాయలు.
కూర వండుకుంటారు ఇవి?
ఉమ్, బాగుంటాయి, మంచిదే తింటే.
బాగుంటాయి.
పచ్చి కూరటాలకైనా పెడతారు.
ఆహా, Okay okay.
ఉమ్, ఎలాంటి యాభై.
ఇవి ఎంత పడ్డాయమ్మా నిమ్మకాయలు? ఓకే అమ్మా. ఏమయ్య ఎండుమిర్చి అవి కొన్నారమ్మా?
ఆ, మిర్చి పప్పులు
మొత్తం అన్నీ సంతలో తీసుకుంటారా?
అన్ని ఇస్తారండి మాకు ఇంట్లో.
ఇంట్లోకి అవసరమైనవన్నీ సంతలో తీసుకుంటారు. ఓకే
ముప్పై రూపాయలు మన పప్పు రేటు ముప్పై, బెండకాయలు ముప్పై, ఇరవై.
సరే అమ్మా. హస్తం ఎంత అమ్మ ఇది?
అరవై రూపాయలు.
అరవై రూపాయలు. దేశవాళీ అలమా అన్న మామూలు అలమా?
హైబ్రిడ్.
హైబ్రిడ్ యాభై పడింది కేజీ. నార్మల్ అల్లం అయితే దేశవాళీ
నార్మల్ అయితే మామూలు దేశవాళీ అయితే నలభై, నలభై ఐదు అలా.
నలభై రూపాయలు. పనసకి ఎంత పడిందండి?
పనసకాయలు వంద రూపాయలు పడిందండి.
ఒకటినా? కాయ వంద రూపాయలు.
ఆహా, సైజుని బట్టి ఉంటుంది రేటే.
సైజు బట్టి.
అనా.
అల్లం అన్న దేశవాళ అన్న?
దేశవాళీ.
దేశవాళ ఎంత పడిందన్న కేజీ?
దేశవాళీ. కేజీ డెబ్బై ఐదు రూపాయలు.
కేజీ డెబ్బై ఐదా? ఇది ఎంత పడ్డదన్న పనసకి? పనసకి ఎంత పడిందన్న?
పనసకాయ ఇది మాది కాదన్న, వేరే వాళ్ళు.
చిన్న సైజ్ అయితే నలభై, కొంచెం పెద్దదే క్వాలిటీ అయితే డెబ్బై రూపాయలే.
పదకొండు వేలు అది.
పూల పెద్ద లోటు పదకొండు వేలా? ఈ లోటు ఎంత?
పదకొండు. మేము ఎంత అంత పదకొండు వేలు.
అదైతే పదకొండు వేలు. ఇది వేరే వాళ్ళు కొన్నారా?
వేరే వాళ్ళు, ఇదే వేరే వాళ్ళు, ఇదే వేరే వాళ్ళు, ఇదే వేరే వాళ్ళు, అదే వేరే వాళ్ళు, అలాగే లాట్ లాట్ ఆడుకుంటారు.
ఇవన్నీ ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి అన్న? ఆహా. ఇవన్నీ ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి? వైజాగ్,
వైజాగ్ ఎనిమిది పెద్ద గాజువాక
గాజువాక ఇవన్నీ వెళ్తుంటాయి ఇక్కడ నుంచి.
అలాగే.
పెద్ద లాట్ వచ్చేసి పదకొండు వేలు అంటే చూస్తున్నారు కదా. ఆహా, మామూలుగా ఇది ఈ కుప్ప ఈ కుప్ప ఎంత ఉంటుంది రేటు?
సైజుని బట్టే మహా అయితే ఒక రెండు ఐదు మూడు అలా ఉంటుంది.
ఆహా, రెండు వేల ఐదు వందలు మూడు వేలు అలా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ కుప్పల లెక్కన కొంటారన్నమాట. వేలం పాటలు అయితే జరుగుతాయి. అంటే సావుకారులు వచ్చి ఏమన్నా కొనుక్కోవాలి అనుకుంటే ఎంతకని చెప్పేసి మాట్లాడుకుని కొనుక్కుంటారు. ఈ కుప్ప అయితే రెండు వేల ఐదు వందలు మూడు వేలు అలా ఉంటుంది అంటున్నారు. అంటే దీంట్లో ఒక అరవై కాయలు అలా ఉండొచ్చు మొత్తం. కాయ సైజు బట్టి అలా వెళ్తుంది అనమాట రేట్ అయితేనే. అలా చూస్తున్నారు కదండి, సంతలు అయితే పనసకాయల సందడి కింద ఉంది, చాలా ఉన్నాయి. ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పోగులు పోగులు కింద లెక్కన అమ్ముతారంట. నాకు ఈ సంతలో ఎక్కువగా కనిపించింది పనసకాయలు అనమాట. మొత్తం కుప్పల కింద పెట్టి పోగులు పోగులు లెక్కన అమ్ముతూ ఉంటారు ఇక్కడ ఈ సంతలోని. చూస్తున్నారు కదా, కుప్ప ఎంత పడుతుంది అనమాట రేటు. అమ్మ మీరేం పట్టి వచ్చారు? మీరేం తెచ్చారు? అల్లమా?
అల్లము, ముల్లంగి, పనసకాయలు.
ఎంత పడిందమ్మా అల్లం కేజీ?
కేజీ చిన్నది ముప్పై ఐదు, పెద్దది నలభై ఐదు.
ఆహా, అంటే సైజు బట్టే. చిన్న అల్లం ఏమో ఆహా
అక్కడ ఒక్కో రేటు ఉంది, ఇక్కడ చిన్నది ఒక రేటు, పెద్దది ఒక రేటు.
ఓకే, చిన్న అల్లం ఏమో ముప్పై ఐదు, పెద్ద అయితే నలభై ఐదా? ప్రతి వారం వస్తారమ్మా సంతకి మీరు?
ప్రతి వారం.
ఇలా కొనుక్కుని పట్టుకెళ్ళి అమ్ముతూ ఉంటారే?
तेरह सौ
నేదో.
తేరో సోలకే తేరో సోకలకి మనం పెడితే
ఎంత? పన్నెండు వందలు అంటున్నారా ఈ రెండుని?
ఏటా
రెండు బస్తాలు పన్నెండు వందలు చెప్తున్నారా?
కాదు, ఒక్కదానికి పదకొండు అడిగారు, ఒక
ఒకదానికి పన్నెండు వందలు ఇస్తానండి. ఆహా, మీరు పన్నెండు వందలకి ఇస్తానంటున్నారా మీరు?
పదమూడుకి ఇవ్వమంటున్నాను నేను.
ఆహా, ఓకే. వేరుశనగకాయలు ఇవి
వెలిగించలేము
ఎన్ని కేజీలు ఉంటుంది అన్న బస్తా? అది ఎన్ని కేజీలు ఉంటుంది?
అంటే ఎన్ని బస్తాలు ఇది వస్తుంది? ఇరవై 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 ఇరవై
ఇరవై ఐదు కేజీలు అలా ఉంటుంది.
ఇరవై ఇరవై ఐదు
చూస్తున్నారు కదండి, వేరుశనగకాయలు ఇరవై ఐదు కేజీలు అలా ఉంటాయి కావాలి. ఇరవై కేజీలు మొత్తం పద్నా పదమూడు వందలు చెప్తున్నారు.
ఎగారసో మంగళ దెబార్ ఏటక్
పదకొండు అడిగితే పదకొండు వందలు అడిగితే ఇవ్వలేదన్నమాట. ఏడు వందలు అన్నది కాలీఫ్లవర్ బ్యాగ్ మొత్తమే ఏడు వందలు. పనసకాయ అన్న
పనసకాయలు
ఎంత అండి పనసకాయ?
రెండు వందలు అంటున్నారు.
రెండు వందలు చెప్తున్నారా?
నూట యాభై ఇస్తే
నూట యాభై ఇమ్మంటున్నారా? అయిపోయింది. ఎంత తీసుకున్నారు? పన్నెండు వందలా?
మూడు వందల యాభై.
పదమూడు వందల యాభై. ఓకే. అమ్మ ఎంత బొట్టది?
యాభై నూనె
యాభై రూపాయలా? యాభైయా? Okay okay. ఆ యాభై రూపాయలా ఇన్ని వస్తాయా?
యాభై
ఆహా, ఓకే. ఇవి ఎలాగా?
యాభై
ఈ పోగు యాభై ఏదైనానే. ఇదేంటి
బాబు పాడవా పాడవా
పాడువాయా? ఇక్కడే కదా. చిలకడ దుంపలు చూస్తున్నారు కదా. అలాగే కర్ర పెండలం. మన సైడ్ ఈ మొక్క యాభై రూపాయలు అమ్ముతారు కావాలి, ముప్పై రూపాయలు ఉన్నాయి. ఇక్కడైతే నాలుగైదు మొక్కలు వస్తున్నాయి అనమాట. ఇవి కూడా యాభై రూపాయలేనా? ఇది యాభైనా?
ఇరవై
ఇరవయా? ఎలాగండి ఇది పోగు?
యాభై.
స్వీట్ కానా? ఇవ్వండి పోగు వందండి. పది కాయల వరకు ఉన్నాయండి వంద రూపాయలు. ఇది ఎంత అండి కవరు?
అది
అది వందనా? నిమ్మకాయలు ఎంత అమ్మేది కప్పు? వంద రూపాయలు. ఏంటండి? మామూలు ఏంటంటున్నానండి పేరు? కొర్రలా? అయ్యి సామర్లా?
సామాన్
ఇదేంటమ్మా బీన్సా?
పెద్ద
పెద్ద రాగులా? ఇవేమో ఉలవలా? బొబ్బర్లా?
చిన్న బొబ్బర్లు.
ఇవి ఈ పెద్ద బొబ్బర్లా? ఇవేంటి? రాజ్మా. ఓకే, ఎర్ర రాజ్మా, ఇదేమో తెల్ల రాజ్మా. ఈ ఉలవలే. ఓకే ఓకే. ముసిరిపప్పు అది. ఆహా, అది ఎంత గ్లాసు? అదే యాభైయా? చిన్నది యాభై, పెద్దది అయితే ఉంది. అది వంద రూపాయలు. అది వంద. Okay okay. ఏ ఊరు నుంచి తెచ్చారు మీరు? ఏ ఊరు నుంచి తెచ్చారు అంటున్నాను. గమ్ముకొండ నుంచి వచ్చారా? ప్రతి వారం ఈ సంతకు వస్తారా? మార్నింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది సంత ఇది? ఉదయం ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది అన్నాను. ఉదయం ఎన్నింటికి స్టార్ట్ అవుద్దండి సంత? ఐదు గంటలు. సాయంత్రం ఎన్నింటి వరకు ఉంటుందండి? ఆరు ఏడింటి వరకు ఉంటుందండి సాయంత్రం. సరే.
కొత్త బియ్యమా పాతవా? పాతవా?
కాయ ఎంత? క్యాబేజీ కాయ ఇరవయా? వంకాయలు చాలా పెద్ద సైజు ఉన్నాయి. కాయ ఎంత? ఇది పోగా యాభై అమ్మ ఇదేనే? ఇవి కూడా అంతేనా నల్లకాయలు? చూస్తున్నారు కదా, కాయలు అయితే చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చూపించింది అంతా కూడా మెయిన్ రోడ్ మీద జరిగేది అనమాట. ఇప్పుడు అసలైన సంత లోపల ఉంది. ఆ సంత ఎంత ఉంటది, ఎంత ఉంటది మొత్తం ఇవన్నీ చూద్దాం. సంత అయితే చాలా పెద్ద సంత అండి. ఒకరు చెప్పారనమాట, కోటి పైనే తప్ప కోటి తగ్గదు అంటున్నారు. రెండు కోట్ల వరకు వస్తాయంట సంత వచ్చేసి. ప్లాస్టిక్ అని డిజైన్లా?
ఇవి బట్టల పూలు, క్లాత్ క్లాత్ పూలు ఇవి, అవి రబ్బర్ పూలు.
ఆహా. ప్రతి వారం ఈ సంతలోకి వచ్చి అమ్ముతుంటారండి.
ఆ, ప్రతి వారం అన్ని అన్ని సంతలకి వెళ్తాం.
మొత్తం క్లిప్ క్లిప్లు ఇవన్నీ కూడా ఉంటాయి. జనాలు చూస్తారు కదా ఏ విధంగా వస్తున్నారని. ఏదో అంతర్వేది తీర్థం ఉన్నట్టు ఉంది ఇక్కడ అయితేని. మన సైడ్ ఏంటంటే ఇంతమంది జనాలు చూడాలంటే ఏదన్నా తీర్థం జరిగితేనే కానీ ఇంతమంది జనం అనే కనిపించరు. Araku Santha సందడి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. ఎంత అనేది దేనికి ఉపయోగిస్తారు ఇది?
ఇరవై రూపాయలు అన్న. ఆ?
దేనికి ఉపయోగిస్తారు అంటున్నాను.
పోదు అన్న, పోదు సక్కలన్న, పేడ పేడ సక్కలు.
కొరుకు చూడొచ్చా? ఆహా.
అదే ఆ, పొట్టలో పెట్టుకోండి.
పొట్ట పెట్టుకుంటారా? పేరేంటి దీన్ని?
పో చెక్కలు అంట.
పోచెక్కలా?
ఆ,
పోచెక్కలు.
అదే ఆ, రాసుకోండి.
పొట్టలో నొప్పి వస్తే అంటే వేడి చేసి రాసుకోవాలా?
ఆ, రాసుకోవాలి.
నోట్లో పెట్టుకుని తినొచ్చు.
ఉడకబెట్టి తాగ తాగవచ్చు కూడా, నీళ్ళు తాగవచ్చు, నీళ్ళు కూడా తాగవచ్చు.
ఇది తింటారా? అంటే నీళ్ళు కాసుకుని తాగాలా?
బాగుంటుంది అన్న.
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు అన్న.
ఎక్కువగా ఉపయోగిస్తారు ఇక్కడే.
ఆ,
చెట్టు బెరడు నుంచి వస్తుంది ఇది.
నాటి నుంచి వస్తుంది అన్న. మనం కూడా కొనుక్కోవాలి. మనం కూడా కొనుక్కోవాలి.
మనం మీరు కూడా కొనుక్కుని తెచ్చి ఇక్కడ అమ్ముతారా?
ఉమ్, ఇరవై రూపాయలు అన్న.
ఇరవై రూపాయలు ఇది. మీదెవరన్నా?
నాది చించమండి అన్న.
కించుమండ నుంచి వచ్చారా?
ఆ,
ప్రతి వారం ఈ సంతకు వచ్చి అమ్ముతుంటారే?
అలాగే చేస్తాం.
ఏదన్నా ఎనభై రూపాయలు అన్నా? మొబైల్కైనా పౌచ్కైనా బ్యాక్ సైడ్. బాబాయ్ ఎంత కాయ? ఎంత?
మూడు కాయలు యాభై రూపాయలు.
మూడు కాయలు యాభైయా? ఇదెంత? ఇది పెద్ద కాయ అయితేనే
అది జోడి యాభై.
రెండు యాభైయా? ఎంతమ్మా పోగు మెత్తలు? పోగు ఎంతమ్మా? ఏంటి మెత్తల్లా? ఎండు మెత్తల్లా? ఈ బుట్టలేండి మీరు తయారు చేసేయా? ఇదెంత? వంద రూపాయలా? బఠానీలు ఎలా గ్లాసు? ఇరవై. ఇది కూడా ఇరవైనా? ఇంటిగా కొనుక్కున్నారా?
కొన ఏమో మరి నాకు తెలియదు.
ఎంత కొన్నారు?
బోటు గుడి
తొమ్మిది వేలా?
తొమ్మిది.
రెండు తొమ్మిది వేలు కొన్నారా? సంతలోనే కొంట. ఎంతమ్మా సేట? ఎంత ఎంత చేట ఎంతమ్మా ఇది? కితనే కితనే రేట్? నలభై రూపాయలా? ఇవి ఇదెంత? నూట అరవై. అది మన సైడ్ సంతల్లోనండి చికెను, మటను, కూరగాయలు ఇవి ఎక్కువగా కనిపిస్తాయండి. కాదంటే ఇలా గిరిజన సంతల్లో కాయగూరలు, కిరాణా సరుకులు, ఏ కోళ్ళు, మేకలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ సంతల్లో ఎక్కువగా పాత పద్ధతులనే పాటిస్తుంటారనమాట. మొత్తం కిరాణా సరుకులు ఇవన్నీ కూడా సంతల్లోనే తీసుకుంటారండి ఎక్కువగా షాపుల కంటేని. వారానికి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇక్కడ నుంచే పట్టుకెళ్తుంటారు అనమాట. ఈ వీడియో అయితే ఇంకా ఎండ్ అవ్వలేదండి, పార్ట్ టూ కూడా ఉంది. ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి రెండు పార్ట్స్ కింద అయితే డివైడ్ చేశాను. ఈ అరకు గిరిజన సంత అయితే చాలా పెద్దదండి. మొత్తం అన్ని చూపించాలంటే ఒక వీడియో అయితే సరిపోవట్లేదు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి. మీరు నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. పార్ట్ టూలో కలుద్దాం. ఉంటానండి. మీ Lifeofgodarodu.